జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరీపై అవినీతి జరుగుతోందని ప్రజలు ఫిర్యాదులు చేయడంతో స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మాట్లాడిన సంజయ్ ఇందిరమ్మ ఇళ్ల కోసం డబ్బులు అడిగితే రోగలి బండతో కొట్టండి అని కఠిన హెచ్చరిక జారీ చేశారు మీకు ఏ సమస్య వచ్చినా నేరుగా నాకు ఫోన్ చేయండి డబ్బులు అడిగే వాళ్ళపై నేను చర్యలు తీసుకుంటా అవసరమైతే మీ బదులుగా నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధమని అన్నారు ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రకటించిన పథకాలపై అక్రమంగా డబ్బులు వసూలు చేయడం సహించబోమని స్పష్టం చేస్తూ అధికారులు మధ్యవర్తులపై తీవ్ర హెచ్చరికలు చేశారు పెన్షన్ వచ్చిన వాళ్ళు ఎవరున్నారా పెన్షన్ పెన్షన్ బీడీ పెన్షన్ కానీ పెద్ద మనుషులు పెన్షన్ గానీ చేస్తున్నా చాలా మంది ఉన్నారు అంటే దగ్గర దగ్గర మీకు తొమ్మిది పదిహేను కేసీఆర్ వచ్చినప్పటి నుంచి వస్తున్నాయి పెన్షన్ ఎక్కడికి వస్తుంది పెన్షన్ పైసలు తంగు మనిపి బ్యాంక్ వస్తాయా లేదా మధ్యలో వచ్చిస్తారా బ్యాంక్ వస్తాయి నువ్వు పోతావు మంచిగా జేబులో పెట్టుకుంటావు వెళ్ళిపోతావు అవునా రైతు బంధు వచ్చిన ఉండవు ఎవరైనా రైతు బంధు రైతు బంధు చేతి గట్టిగా బాబు చేతి నీ రైతు మంది పైసలు ఎటుకు వస్తాయే బ్యాంక్ కదా డైరెక్ట్ బ్యాంక్ లక్ వస్తాయి టింగు మన ఫోన్ లా నువ్వు పోతావు జేబులో పెట్టుకుంటావు పోతావు కళ్యాణ లక్ష్మి వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిన ఎవరన్నా కళ్యాణ లక్ష్మి వచ్చింది ఎవరంట నీకు చెక్ వచ్చింది నీ పెట్టింది వచ్చింది కదా వచ్చింది పోయినా పైసలు తీసుకున్నావు అయిపోయింది ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే ఇప్పుడు రైతు బంధు ఎన్ని సార్లు వచ్చింది కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది రైతు బంధు ఎవరికైనా రూపాయ రూపాయి సంవత్సరం రాలేదు ఎందుకు డైరెక్ట్ బ్యాంక్ లోకి వచ్చింది మా అమ్మలకు పది సంవత్సరాలు పెన్షన్ వచ్చింది ఎవరైనా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకొని చేజ్ ఆకినా ఎవరికైనా లేదు ఎవరికైనా రూపాయి వేయాల్సి వచ్చిందా లేదు అది కేసీఆర్ గారు చేసిన గొప్ప పని ఎవరికి అర్థం కాలేదు కేసీఆర్ ఏం చేసిండు మధ్యలో ఒక మంచి వస్తే మళ్ళీ చాపుతారని డైరెక్ట్ నీ బ్యాంకు మొదలు పెట్టండి ఏది ఇచ్చినా నీ బ్యాంకు రావద్దు ఈ మధ్య నాకు వస్తుంది ఇంద్ర ఇంద్రం కు ఒక రేట్ అట నా పేరు ఇంకోటి మన రేషన్ కార్డు కు ఒక రేట్ అట మీ కొడుకుని దండం పెట్టి కొడు కోరుతా ఉన్నా ఇది రానియకండి ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు అర్థమైందా అది మన హక్కు మీకు ధర్మంగా వచ్చేది మీకు రూపాయి ఎవడ అడిగితే ఎవడో రూపాయి అడిగినా ఈ ముచ్చట మంచిగిన రోగలు మన ఇంట్లో రోగల్ బండి ఉంది అందరి ఇంకా తీసేసినా గ్రైండర్ పెట్టేది అందరు రోగల్ బండి కదా ఆ రోగల్ బండ తీసి మన తల మీద కొట్టి నా పేరు చెప్పుడు నేనే చేసిన జైలు నేను పోతా నా పేరు చెప్పు అర్థమైందా చెప్పింది మీకు మీకు కొడుకులకే చెప్తున్నా దేనికి ఎవరికి రూపాయి యాజనం అవసరం లేదు బాగా ఈ మధ్య తమాషా అయిపోయింది అందరికి కేసీఆర్ ఇంతకొరకే ఆ రోజు ఏం చేసినా డైరెక్ట్ బ్యాంక్ వచ్చినట్టు చూసుకున్నాడు తెలుసు ఆయనకి లగ్దనాలు లగ్నచ్చుంటాయని చెప్పి తెలుసు ఆయనకి అందుకొకే ఏం చేసినా ప్రజలకు డైరెక్ట్ చేయాలి అందరు ఏమనుకున్నారు వాటి బ్యాంక్ వస్తుంది అనుకున్నారు కాదు మీకు ఎవరి మధ్యలో రావద్దని సాంకులు ఇచ్చింది సో ఇప్పుడు కూడా అదే చెప్తాం మీ అందరికి దయచేసి మీకు బిల్లులు వస్తాయి సరే దానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారం కట్టుకోండి అంతే ఎవరో ఆపనికి లేదు స్లాబ్ వేసినప్పుడు సారీ కింద కింద బేస్మెంట్ కట్టినప్పుడు ఒక లక్ష అందరికి పిల్లలు వస్తాయి ఎవరికి కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా బస్ స్టాండ్ ముందంటే బస్ దిగితే నా ఇల్లు ఉంటది నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఎవరైనా మీరు నాకు కష్టపడితే నాకు చెప్పు విలేజ్ సెక్రటరీ కానీ ఎవరైనా కానీ ఇది మన హక్కు ఇక్కడ ఉన్న అధికారులందరికీ జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ అర్థమైనా చెప్పింది మీకు సో దయచేసి మీ అందరికి కోరేదు ఒకటే ఎవరికి కూడా రూపాయి ఇవ్వదు మంచి బ్రహ్మాండ ఇల్లు కట్టుకో ఇల్లు మంచి మీ అందరికి వస్తున్నాయి అది మన హక్కు దాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరికి కోరుతూ ఏం కష్టం ఉన్నాయి ఎవరికన్నా కొందరు ఎంట నవ్వుతున్నాను అంటే వాళ్ళకి కూడా ఫోన్ వచ్చినట్టు ఉంది నాకు ఐదు పదివేలు కావాలని చెప్పేసి మీకు దండం పెట్టి చెప్తున్నా మీ అందరికి ఎవరికి రూపాయి ఇచ్చేది లేదు అర్థమైనా మీ కొడుకుగా అన్ని నా మంచి ఉద్యోగము ఉద్యోగం అన్ని బంద్ చేసుకొని వచ్చిన ఎందుకు మంచి రాజకీయాలు ఉండాలి రాజకీయాలు క్లీన్గా ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన ఇక అభయ్ నడుస్తేనా ఎందుకు మీకు అందుకొకే మార్పు రావాలి ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి ఎవరికి రూపాయి చేసిన అవసరం లేదు మీ దండం పెట్టి కోరుతా ఉన్నా మీ కొడుకులా కోరుతా ఉన్నా కాబట్టి ఏం కష్టం వచ్చినా నాకు చెప్పు నేను వస్తాను కావాలంటే కానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు సరేనా జై తెలంగాణ